పోయినసారి చెల్లెలు నింపిన
వచ్చినాయి. మరి ఇప్పుడు వస్తా మరి వేస్తా.
నేనేం మాట్లాడతా?
కంప్లీట్ చేయమంటాం.
మధు,
కంప్లీట్ చేయమంటాం తమ్మి.
మధు, ఇప్పుడు నేను అదే మాట్లాడతా. పోయినసారి
మీరు ఆవేశపడకూరి, మెల్ల మాట్లాడు.
మా ఊళ్ళో కానీ ప్రతి ఊళ్ళో కానీ నింపారు. ఈసారి నీళ్లు లేవు. ఎందుకంటే ఆవులావులు కొట్లాడి యాగల కాలు మీద కొట్టినట్టు వీళ్ళకు వాళ్ళకు లొల్లి పెట్టించుడు తప్ప సార్, లొల్లి పెట్టుడు తప్ప ఆడికే నీళ్లు బాగా వచ్చినాయి, అందరికి సరిపోతుంది.
లొల్లి కాదు,
ఆడికే నీళ్ళు వస్తుంది.
మీకు వచ్చిందే మీకే.
వచ్చేటి కొన్ని నీళ్ళు లింగపురపాలు వస్తారు, అడ్డం కడతారు.
ఒకరు చెప్తారు కదా, ఆయన చెప్తుండు, నేను ఒకటి చెప్తాను, ఆయన ఒకటి చెప్తాడు.
గోపులపురపాలు వస్తారు, అడ్డం కడతారు. పిల్లలు వీళ్ళు తీసుడు, వాళ్ళు కట్టుకుంటారు. అలా కొంచెం లొల్లులు బాగా అవుతున్నాయి. మరి గత ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్క చెరువు నింపింది. ఇక్కడ బాచెరువు నిండింది, చెరువు నింపింది, పటేల్ చెరువు నింపినాం. కట్టుగాల పంట ఉగాది టైంలో కూడా కట్టుగాల పంట నీళ్ళు వచ్చినాయి మాకు. మన ఈ పెచ్చర్లకు ఇంతవరకు ఏ చెర్రకు నీళ్ళు అనేది ఇంతవరకు లేదు. ఈ ఆడ రైతులు తన్నుకున్నాడు తప్ప ఇంకో ముచ్చట లేదు మాకు. గంతే.
అది ఒక ఫ్లో పెంచితే
గది ఒక్కటి స్లో పెంచి సార్, స్లో నీళ్ళు స్లో పెంచు సార్, గంతే. అందరం మొత్తం రైతులం అందరం మొత్తం.
ఆగురు ఆగురు, ఇక మాట్లాడే ఆగురు బాబు, మాట్లాడే ఆగురు ఇక.
మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ స్లో పెంచితే పొచ్చర్లకు వస్తాయి, పెచ్చర్లకు ఎట్లా రావండి? సత్తన్నా ఉంది ఈ వర్క్ చేయమని చెప్పి మరి ఏం చెప్తున్నారు?
చెప్తారు.
కావు ఈ మధ్యలో పెండింగ్ ఉన్నాయి, క్లియర్ చేయండి.
అనంగానే కాదు, అనంగానే కాదు, అనంగానే కాదురా.
చేస్తే మాకు ఉన్న చెట్లకు మొత్తం నీళ్ళు వస్తాయి.
అన్న నేను చెప్తా, మీ సమస్య చెప్తా అన్న.
నీళ్ళ పడితే
అన్న ఒక అబ్బడి చంద్ర అనే అది కొంచెం కాలు అబ్బడి చంద్రే, అబ్బడి చంద్ర అనేది, అబ్బడి చంద్ర అనేది ఒక హాఫ్ కిలోమీటర్
అగో వీడు ఎంత తిరిగాడు తమ్ముడు?
పల్లెకు నరసింహపల్లి, రామచంద్రపల్లె మనది మూడు ఊర్లు పెండింగ్
ఒక కిలోమీటర్ మన ఇంకో ఒక ఎకరం
30 గుంటలు పెంచారు సార్, ఆయనకు 30 గుంటలు పోతుంది.
ఉన్నాయి.
అలా తమ్ముంది అది అయితే సరిపోతుంది.
రామచంద్రపల్లె మేను మన పేరు దాసారం.
మనకి పెచ్చలకు నీళ్ళు వస్తాయి సార్, అది మరి ఎవరైనా చెప్తున్నా?
ఈ మూడు
చెప్పినాం, కాకపోతే చెప్తున్నా, కాకపోతే చెప్పిండ్రు అదే మాట.
అరే లొల్లి
ఆయన ఆవేశపడమని ఎందుకు ఆవేశపడతారు?
అది చిన్నగా
కట్టుగాలు వచ్చింది.
ఆగురన్నా, అన్న ఆగురు, ఆగురు.
మీరు నూకకూరు మమ్మల్ని,
ఫోన్
మీరు మమ్మల్ని నూకితే
ఎస్సీ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ SC గారు. ఏం లేదండి, నేను ఇక్కడ జిల్లెలకు వచ్చిన, జిల్లెల గ్రామానికి. ఇక్కడ ఒక జిల్లెల్ల తర్వాత పక్కన రామచంద్రపూరు, లింగాపూరు, తర్వాత పక్కకు దాచారం, నేరెల్ల, అన్ని గ్రామాలకు వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే రంగనాయక సాగర్ నుంచి ఏదైతే నీళ్ళు వదులుతున్నారో జక్కాపూర్ దాకా వచ్చినాయి, ఆడికెళ్ళి గోపులాపూరు, మాటిన్ల దాకా వస్తున్నాయి. కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి, అప్పుడు అన్ని గ్రామాలకు వస్తాయి అనేది వాళ్ళ రిక్వెస్ట్. ఏమి ఇబ్బంది ఉంది?
కాదు సార్, ఇప్పుడు ఎండిపోతున్నాయి పొలాలు, మా పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వమని అడుగుతున్నారు. ఆ? ఒక్క రిక్వెస్ట్ ఎస్సీ గారు, ఒక పని చేయండి. మీ డీల్ ఇద్దరికి బాగా ఐడియా ఉంది. మీరు ఒక్కసారి డీల్ అని పిలిచి ఒక మాట ఏం చెప్పండి అంటే, ఒకటి ఒక మధ్యలో ఇక్కడ అబ్బాడి చంద్రారెడ్డి అని ఒక రైతున్నాడు జిల్లాలో, ఆయనది ఒక 10 గుంటల భూమి ఏదో పోతుందట, 30 గుంటల భూమి పోతుందట. మొత్తం కలిపి ఆయనకి 7-8 లక్షల రూపాయలు ఇస్తే అదొక కాలువకు లైన్ క్లియర్ అయిపోతుంది. దాంతో ఈజీగా మొత్తం జిల్లాల గ్రామంలో వందలాది ఎకరాలకు నీళ్ళు వస్తాయి. ఆడికెళ్ళి మీరు ఒకసారి తెలుసుకోండి, ఆ డీల్ ఇద్దరిని పిలవండి. రెండోది మరి నీళ్ళకి ఇబ్బంది లేదు, సరిపడా నీళ్ళు ఉన్నాయంటే మా వాళ్ళు అడిగేది ఏంటంటే కిందికి ఫ్లో వచ్చేటట్టు అందరికి కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి. ఇక 4-5 గ్రామాల ఊర్లు పాపం రైతులు ఏంటంటే పంటలు వేసుకున్నారు డిసెంబర్ జనవరిలో, ఎండిపోయేటట్టున్నాయి, ఆగమైపోయేటట్టుందని చెప్పి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు.
ఆల్రెడీ ఎండిపోయినాయి సార్.
కొన్ని కొన్ని దగ్గరలో ఆల్రెడీ ఎండిపోయేటానికి వచ్చినాయి, మీరు ఇప్పుడు అర్జెంటుగా నీళ్ళు ఇస్తేనే బతుకుతాం, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఒక ప్రార్థన, మీరు ఫీల్డ్ విజిట్కి రాగలిగితే ఇంకా బాగుంటుంది సార్. ఒకసారి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు రాగలుగుతారు? రేపు పెట్టుకుంటారా? నేను ఒక పని చేస్తే ఇక్కడ మా మాజీ సర్పంచులు రైతులు అందరు ఉన్నారు, స్పీకర్లో పెడుతున్నా మిమ్మల్ని. ఓ పని చేస్తా సార్, మధు అని, మాటల మధు అని మా జిల్లాలో మాజీ సర్పంచ్, ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్, మంచి యాక్టివ్ అబ్బాయి, అబ్బాయి మీతో టచ్లో ఉంటాడు. రేపు మీరు వస్తే ఇక్కడ ఈ 4 ఊళ్ళు తిప్పి పెడతాడు. మాటల మధు. Thank you, thank you గారు. జర రైతులు కూడా ఉంటారు, వాళ్ళందరికీ చూపెట్టి జర తిరిగి ఓపికగా వినండి, విని వాళ్ళకి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు పాపం కొద్దిగా ఆందోళన ఉన్నారు, ఎవరైనా కొద్దిగా లొలి పెట్టినా కూడా మీరేం బాధపడకండి, ఎందుకంటే ఇక పంట ఎండిపోతుందని ఆందోళన అంతే, ఏం లేదు. మీరు బాధపడకండి, అట్లా ముందే చెప్తున్నాను నేను. Right right right. ఇక్కడ కోరేది ఏంటంటే మనకి ఇదివరకు గోదావరి నీళ్ళ ముఖం ఎరకలేదు కేసీఆర్ వచ్చేదాకా.
అది వాస్తవమే సార్.
గోదావరి నీళ్లు మన ప్రాంతానికి వచ్చినాయి అంటేనే ఆ కాళేశ్వరంతో వచ్చినాయి. కానీ ఏమైందంటే ఆ మేడిగడ్డలు ఏదో పర్రెవాడిందని చెప్పి దాన్ని పట్టుకొని ఒక కథ చేసి ఇప్పుడు ఏమైందంటే ఒక అబద్ధం చెప్పినాక ఇక దాన్ని నిజం చేస్తానికి మళ్ళీ 100 అబద్ధాలు చెప్పాలన్నట్టు దాన్ని రిపేర్ చేయకుండా ఇట్లా కావాలని నిలబెడతాను. నిలబెట్టుట్లు ఏమవుతుంది, నిజానికి నీళ్ళు అందుతలేవు. వాస్తవం చెప్పాను. ఇప్పుడు ఇదే మిడ్ మానేర్లా మన ప్రభుత్వం ఉన్నప్పుడు 24 గంటల నీళ్లు ఆ బ్రిడ్జ్ కింద దాకా ఉంటుండే. ఇప్పుడు యువతలకు వీక్నాయి. మొదలు కొన్ని రోజులు అయితే నీళ్ళే సుక్కలేదు, ఇప్పుడు అవతలకి పోయినాయి మళ్ళీ. ఇప్పుడు అటు కింద ఎల్లారెడ్డిపేటలో అక్కడ నీళ్ళు వస్తలేవు, ఏడా ఆ మల్కపేట రిజర్వాయర్ కింద అక్కడ నీళ్ళు వస్తలేవు, వాళ్ళు ఏడుస్తాం. ఇక్కడ రంగనాయక సాగర్ కట్టింది మీకోసం, అన్నపూర్ణ కట్టింది మీకోసం, మిడ్ మానేరు కట్టింది మీకోసం. ఈ మూడిట్ల నీళ్లు నింపి గోదావరి నీళ్ళు గాడికెళ్ళి తెచ్చి ఇక్కడ నింపిండు కేసీఆర్. దురదృష్టం ఏంటంటే ఇలా నా మీద కోపంతో నీకు రాజిరెడ్డిని జైల్లో పెట్టుడు, నా మీద కోపంతో చిన్న చిన్న వాళ్ళ మీద దాడులు చేసుడు, నా మీద కోపంతో రైతుల పొలాలు ఎండబెట్టుడు. ఇది సరే రాజకీయంగా కొట్లాడేది ఉంటే, నన్ను ఓడదెంగేది ఉంటే నాకంటే ఎక్కువ నీళ్ళు ఇవ్వాలి. చేతనైతే నిజంగానే తెలివి ఉంటే మనకంటే ఎక్కువ పంటలు పండియాలి.
నీకన్నా చేసినా చూపెట్టాలి.
ఎక్కువ చేసి చూపెట్టాలి. నేను 4 పుట్లు పండితే ఆయన 6 పుట్లు పండించాలి. తెలివి ఉంటే గిట్ల గిట్ల చేస్తుడు. అందుకే నేనేమంటా, అవసరమైతే నేను కూడా వచ్చి మీతో రోడ్డు మీద కూర్చుంటాను. అవసరమైతే సిరిసిల్ల కలెక్టరేట్ ముంగట పోదాం, లేదు అంటే హైదరాబాద్ సెక్రటరేట్ ముంగట కూడా పోదాం. మీ పంటలు ఎండిపోతే మీరు దయచేసి కంత దాకా రానియా. ఒకవేళ దబ్బన ఒకరిదో ఇద్దరికో నష్టమైతే కూడా కొట్లాడి ఇప్పిస్తా. మీరు అప్పటిదాకా జర్ర కోపానికి రాకుండా రేపు వాళ్ళు వస్తారు అధికారులు, వాళ్ళ మీద మరలబడకూడదు. కోపం అంటే రేవంత్ రెడ్డి మీద చూపెట్టాలి కానీ అధికారుల మీద చూపెట్టాలి.
మేమంతా రైతులమే.